హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ పార్ట్లో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. పెళ్లికి ముందే మాట్లాడాలి అనుకున్నాను. అప్పట్లో మీ ఇంట్లో పెళ్లికి ముందు మాట్లాడకూడదు అని మీ అమ్మ వాళ్ళు అనడంతో పెళ్ళైన తర్వాత మన ఫస్ట్ నైట్ రోజు చెప్దాం అనుకుంటే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. ఆ తర్వాత మన పెళ్ళైనా టెన్ డేస్కే నాకు ఇలా జరిగింది. దాంతోనే ఇక చెప్పడం నా వల్ల కాలేదు. నీకు భారతీ నారాయణ గారు అమ్మా నాన్నలు కాదు అనేసరికి ఇంకో షాక్ సరోజాకి. ఏంటండి అనేసరికి, అవును మీ అమ్మా నాన్నలు వీళ్ళు కాదు, నిన్ను కన్న తల్లి కమల, ఈయన నీ కన్న తండ్రి రంగనాథ్, భారతీకి మీ అమ్మగారు చెల్లెలు, మీ నాన్నగారు మరిదవుతారు. మీ అమ్మా నాన్నకు ఓ కార్ యాక్సిడెంట్ అయ్యింది. చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నువ్వు చాలా చంటి పాపవి. అప్పుడు మీ పెద్దమ్మ భారతీని నారాయణ్ణి రమ్మనమని బ్యాంకులో నీ పేరిట ఉన్న కొంత డబ్బు బంగారము ఉన్నాయి అని వాళ్ళు ఆ ఇల్లు అలాగే వాళ్ళ పేరిట ఉన్న కొంత ల్యాండ్ వాళ్ళక్కని నమ్మి మీ పెద్దమ్మకు అప్పగిస్తే చుట్టాలు బంధువులు మీరే ఎత్తుకెళ్ళి పెంచమని అంటే నిన్ను తీసుకుని వచ్చి పెంచారు. అందుకే వాళ్ళకి తన్వి అంటేనే అంత ఇష్టం. వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేకనే చిన్నప్పటి నుంచి నీతోటి వాళ్ళు వన్ డే కూడా స్పెండ్ చేయలేదు. వాళ్ళు నిన్ను నువ్వుగా నువ్వు ఎదగాలి అన్నట్లు మెరిట్ల మీద నువ్వు చదువుకుంటూ వచ్చేసావు. కాబట్టే నీ ప్రతి రూపాయి వాళ్లే తినేసి అవన్నీ పెట్టి తన్వీని వాళ్ళు ఎంటెక్ వరకు పెద్ద కాలేజీలో చదివించి తన్వి కోసం నగలన్నీ, తన్వి కోసం మీ ఇంటి స్థలాన్ని అమ్మి ఆ డబ్బులు పెట్టి బ్యాంక్ బ్యాలెన్సులు ఇచ్చుకొని కూతుర్ని అంతా డెవలప్ చేసుకున్నారు. కానీ నీ గురించి వాళ్ళు ఎప్పుడూ పట్టించుకోలేదు అనేపాటికి సరోజ అలా నిలబడిపోయి వాళ్ళ అమ్మా నాన్నల ఫోటోలు ఫోన్లో చూసుకొని కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. ఆ తర్వాత జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా వదిలేసేయ్. ఈ క్షణం నేను ఒకటి అనుకుంటూ ఉన్నాను, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నాది కూడానండి, వీళ్ళు నా తల్లిదండ్రులేమో అని ఇన్ని సంవత్సరాలు చాలా పెద్ద భారం మోశాను. ఇప్పుడు నేను వీళ్ళకు కూడా ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వనక్కర్నే లేదు అని తలదించుకొని నేను బ్రతకక్కర్లేదు. వీళ్ళ ఆజ్ఞలకే నేను వీళ్ళ అదుపాజ్ఞలలో ఉండి వీళ్ళ నిబంధనలకన్నీ లొంగి బ్రతకాల్సిన అవసరమే లేదు. ఈరోజు మీ దగ్గర నేను ఏదీ దాయలేదు. ఇవాళ నీ మనసు నా మనసు నిజంగా చాలా ప్రశాంతంగా ఉన్నాయి కదూ అని అతను కౌగిలించుకుంటే అతని కౌగిల్లో ఆమె వదిగిపోయింది సరోజ. ఆ తర్వాత ఇద్దరి మధ్య మౌనం, నిశ్శబ్దంలోనే ఇద్దరి మధ్య శృంగారం. ఆ శృంగారం కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక ఏదో చెప్పాలి అంటే ప్రశాంతంగా సాగిపోయే ఒక యజ్ఞంలాగా అలా సాగిపోయింది. వీళ్ళిద్దరి మధ్య ఆ శృంగారం ఇద్దరు చాలా క్లోజ్ అయ్యి చాలా ప్రశాంతంగా శరీరాలు అలసిపోయేంతగా. భర్త నిజంగా బయట అంత సైలెంట్గా ఉంటాడు, కానీ ఇంత రొమాంటిక్గా ఉంటాడా, ఇంత క్లోజ్గా ఉంటాడా అన్నట్లు ఆ అమ్మాయిని అంత సున్నితంగా హ్యాండిల్ చేస్తాడా అని ఒక యోగిలాగా వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఆ శృంగారం సాగిపోయింది. అలా వన్ మంత్ హనీమూన్ తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళారు వాళ్ళు. తిరిగి వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు ఎవ్వరి విషయాల్లో కలుగజేసుకోలేరు. భార్యాభర్తలుగా వారిద్దరి ప్రపంచం పొద్దున్నే లేవటం, దేవుడికి దండం పెట్టుకోవడం, టిఫిన్ తినేయడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఆఫీస్లో పనులు చూసుకోవడం, మధ్యాహ్నం భోంచేయడం, సాయంకాలం వరకు వర్క్ చేసుకోవడం, అట్నుంచి అటు ఎక్కడికన్నా వెళ్ళడం, రాత్రికి వచ్చి మనసు శరీరాలు కూడా అలసిపోయేంతగా క్లోజ్ అయ్యి ఇద్దరు అలా నిద్రపోవడం. ఇంత దాంట్లో పద్దాక శాపనార్థాలు, సురేష్ని పోవాలి అని, బ్రతికాడా వీడు అని, పోనన్నా పోవట్లేదు వీడు, నాశనం అయిపోవాలి అని, వీడు ఊడ్చుకుపోవాలి అని, వీడి పెళ్ళాం ముండమొయ్యా అని నానా మాటలు అంటూ ఉండగా ఆ అమ్మాయి శుక్రవారం పూజ చేసుకున్నా, వ్రతాలు నోములు నోచుకున్నా నాశనం అయిపోవాలని అక్షంతలు చల్లి వెళ్ళటం, ఆ అమ్మాయి మెడలో తాళి, నల్లబూసలు, ఆ అమ్మాయిని పట్టుకుని కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఒక రోజున సురేష్తో మీరు నాతో రండి అని చెయ్యి పట్టుకొని మామగారి దగ్గర తీసుకుని వచ్చింది. తీసుకొచ్చేసరికి ఏమైందమ్మా సరోజా అంటే, మీరు తప్పుగా అనుకోవద్దు అంకుల్, ఈ ఇంట్లో ఉండి మేము నానా మాటలు పడలేము, అయినా నేను వేరే వెళ్ళి ఉంటాము, ఆఫీస్కి వస్తాం, నాకు నా తాళి మీద నా భర్త మీద ప్రేమ ఉంది, చావులోకి వెళ్ళి బయటకు వచ్చారు ఆయన, ఇలా మాటలు పడుతూ ఉండాల్సిన కర్మ వారికి ఏంటంటారు చెప్పండి. ఇప్పటికే కన్నవాళ్లు కాకపోతే పోయిన వాళ్ళ దగ్గర నేను నలిగిపోతూనే బ్రతికాను, వాళ్ళ కూతురు కోసమని నా జీవితం వాళ్ళు బలి చేయాలి అనుకున్నా మీ అబ్బాయి మంచితనంతో నేను సంతోషంగా ఉన్నాను. అలా అనేసరికి ఆయన సురేష్ వైపు చూస్తే అవును అన్నట్లు కళ్ళతోనే సైగ చేసి చెప్తే ఆయన ఏమీ మాట్లాడకుండా అలాగేనని వాళ్ళకి చాలా ఇళ్ళు ఉన్నాయి, వేరే కొత్తగా తీసుకున్న విల్లా కీస్ని కొడుకు చేతిలో పెట్టేసి వెళ్ళండమ్మా, హ్యాపీగా ఉండండి అంటే మీరెప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అంకుల్, ఆ ఇల్లు మీదే, మీరు మీ అబ్బాయికి ఇస్తున్న గిఫ్ట్ అది అంతే, మీ అబ్బాయి నేను మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాం, కన్న బిడ్డలా చూసుకుంటాను నేను, మీరు మాత్రమే రండి అని చెప్పి వాళ్ళ లగేజ్ సర్దుకొని వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రశాంతంగా వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటూ ఉంటూ ట్రిప్పులకు వెళ్ళి వస్తూ సంతోషంగా ఆఫీస్కి వస్తూ ఆఫీస్లో బిజినెస్ని డెవలప్ చేస్తూ ఇద్దరు ఆనందంగా ఉంటూ ఇలా ఒక సంవత్సరం కాలం గడిచిపోయింది. ఆ తర్వాత ఇంట్లో రచ్చ పెరిగిపోయింది. సురేష్ వాళ్ళ నాన్న భరించలేకపోయారు. ఇక దాంతో సవతి కూతురు ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతూ ఉండేసరికి పెళ్లి చేసుకోవా అనంటే ఒకడు నచ్చాడు అని, తనే అబ్రాడ్లో ఉంటాడు అని చెప్పి తెచ్చుకుంది. ఆయన పెళ్లి చేసేసి ఇంత షేర్ అని పెట్టేశాడు. కొడుకు నాకు ఇవ్వాల్సింది నాకు ఇచ్చేసేయ్, నేను వెళ్ళిపోతాను అనేసరికి, అదేంటి సగం నా కొడుక్కి రాయవా అనేసరికి పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి, ఇంత అమౌంట్ అని ఇచ్చేసరికి ఒకదాన్ని ప్రేమించానని ఎవరితోనో చేసుకొని అతను కూడా చెల్లితో పాటు స్టేట్స్కి వెళ్ళిపోయాడు. నా కొడుకు నా కూతురు నన్ను రమ్మంటున్నారు, నిన్ను పెళ్లి చేసుకొని రెండో సంబంధపు వెదవని ఒక పిల్లాడి తండ్రిని నేను సుఖపడింది చచ్చిందే లేదు, లేదంటే మంచి నిర్ణయం ఇన్నాళ్ళకి తీసుకున్నావని నువ్వు వెళ్ళేటప్పుడు ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టు, విడాకుల కాగితాల మీద సంతకం పెట్టు, నా జీవితానికి ఒక ప్రశాంతత, నా భార్య ఇప్పటికైనా నన్ను క్షమిస్తుంది అది అని చెప్పి, అయినా నాకెందుకు నీతో బంధాలు బంధుత్వాలు అని సంతకం పెట్టేసింది ఆమె. అతని రెండో భార్య ఇంత అమౌంట్ అని ఇచ్చి పంపించేసి ఆ ఇల్లు కూడా అమ్మేసి ఆ తర్వాత పోయిన భార్య ఫోటో తీసుకొని ముందు గంగకు వెళ్ళి ఆయన పరిశుద్ధపరుచుకొని పెళ్ళాం ఫోటో పట్టుకొని ఏడ్చి ఆవిడికి గంగ దగ్గర పిండ ప్రదానం చేసుకొని ఆయన కూడా చేయించుకొని అయ్యయ్యో అంటున్నా వద్దు, నేను ఆల్రెడీ నా భార్యతోనే పోయాను, నా బిడ్డ కోసమే ఇప్పుడు ఉండాలి అని తిరిగి వచ్చేసరికి పియ్య జరిగిందంతా సురేష్కి సరోజకి చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోతే రావచ్చా అమ్మా, మీతో ఉండిపోవచ్చమ్మా అని అన్నారు మామగారు. అంటే మామగారు అని డాడీ ఏం మాటలవి, రమ్మనమని ఆయన్ని అక్కడ ఉంచుకుంటే ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఆ అమ్మాయి వండి పెడుతూ చక్కగా కొడుకుతో ముచ్చట్లు చెప్తూ పుట్టబోయే మనవడు మనవరాల కోసం ఎదురు చూస్తూ ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. ఇంతకాలానికి భార్యని రోజూ తలుచుకుంటూ సంతోషంగా ఉంది ఆయన జీవితం. తర్వాత సరోజ ప్రెగ్నెంట్ అయింది. ట్విన్స్ పుట్టారు, ఒక పాప ఒక బాబు. దాంతో పుట్టిన పాపకి సుమంగళి అని సురేష్ వాళ్ళ అమ్మ పేరు పెట్టుకొని పుట్టిన బాబుకి సరోజ వాళ్ళ నాన్నగారి పేరు రంగనాథ్ అని పెట్టారు. పిల్లలతో మామగారు ఆడుకుంటూ ప్రశాంతంగా అన్ని సంతోషాల మధ్య సరోజ జీవితం ఆనందంగా సాగిపోతూ ఏ కూతురు కొడుకు రమ్మన్నారో అని అతని రెండో భార్య అతని నానా మాటలు అని సవిత కొడుకైన సురేష్నే ఒక్కరోజు కూడా అమ్మగా దగ్గరగా తీసుకొని ప్రేమనే పంచలేదు. ఏడు సముద్రాలు దాటి వెళ్ళింది. ఉన్న డబ్బులన్నీ లాక్కొని కూర్చుంటే నుంచుంటే తంతు ఇటు కూతురు అల్లుడు అటు కొడుకు వాళ్ళు కలిసి పాస్పోర్ట్లు లాగేసుకొని పని మనిషిని చేసేశారు. అక్కడ అలా ఆమె చేసిన పాపాలు ఇన్నాళ్లకి దేవుడు అక్కడ అలా పంపించాడు. ఇక సుందరం విషయానికి వస్తే అంత ద్రోహం సరోజాకు చేసినందుకో ఏమో వయసులో పెద్దదైన భార్య సుందరంని పద్దాగా రమ్మనటం, పడకటి కాపురం చేయమనటం, నలుగురు పిల్లల్ని కనేయడం, సుందరం మీద అనుమానం, ఆఫీస్లో అందరి ముందు బూతులు తిట్టడం, సుందరం మొహం మీద ఫైల్స్ ఇసిరి కొట్టడం, సుందరం ప్యాంట్ షర్ట్లు ఇన్నర్ గార్మెంట్స్ స్మెల్ చేయడం, ఎవరితో అయినా నువ్వు మాట్లాడావా అని అనడం అనుమానం. దాంతో నానా నరకం, నానా టార్చర్ పడుతూ ఏ అమ్మా నాన్నల కోసం వాళ్ళు పట్టించుకోక ఏ చెల్లెళ్ళ కోసం చేశాడో వాళ్ళు మాకెందుకు అనుకొని అందరూ ఉన్నా ఒంటరి బ్రతుకు అయిపోయి చావలేక చావు రాక నరకం అనుభవిస్తూ ఎక్కడికి వెళ్ళలేక తన బ్రతుకు గ్రిడ్ లాగా అయిపోయింది. జీవితం వాళ్లకు ఒకవైపున చుట్టాలు బంధుగణమని తప్పించుకొని పారిపోవడానికి కూడా లేక కుక్క బ్రతుకు అయిపోయి సుందరం బ్రతుకు అలా ఏడుస్తూ బ్రతుకుతున్నాడు. ఇక భారతి నారాయణ చెల్లెల కూతుర్ని తీసుకుని వచ్చి కన్న కూతురు అని ఆ అమ్మాయికి కూడా తల్లిదండ్రుల గురించి చెప్పకుండా తన కూతుర్ని చిన్నప్పటి నుంచి నెత్తినెక్కించుకొని పెంచి చెల్లెల కూతుర్ని నానా హింసలు పెట్టి కడుపుకు తిండి, కంటికి నిద్ర, మనశ్శాంతి లేకుండా రిస్ట్రిక్షన్స్, సాంప్రదాయాలు, నిబంధనలు, సంస్కారాలని అబద్ధాలాడి వాళ్ళ అమ్మాయికి పెద్ద పీటేసి ఉన్నది. మొత్తం కూతురికి దోచిపెట్టాలి అని మొత్తం కూతురికి పెట్టేసేసి ఆనందపడిపోతూ తెగ ఇదైనందుకు పోయిన కూతురు ఎటూ తిరిగి రాదు. నారాయణది గవర్నమెంట్ ఉద్యోగం, రిటైర్ అయితే డబ్బులొచ్చాయి, సొంత ఇల్లు ఉంది, పైగా భారతిని కాజేసిన నగలు డబ్బులు బానే ఉన్నాయి. కూతురు దగ్గర నుంచి అవన్నీ పెట్టుకొని క్యాష్ చేసుకొని అలా ఉండి రోగాలు వస్తూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ నిజం తెలిసింది కాబట్టి సరోజ గడపలో కూడా రానివ్వకపోయినా కూతురు బ్రతుకుండి సచ్చింది అనుకుంటూ అలా బ్రతికేస్తూ ఉన్నారు భారతీ నారాయణ. ఇక తన్వి దేవుడు లాంటి సురేష్ లాంటి భర్తని కాలదన్నుకొని శేఖరే కావాలి అనుకుని వెళ్ళినందుకు శేఖర్ని పెళ్ళైతే చేసుకుంది. వెంటనే శేఖర్ రెండు సంవత్సరాలలో ట్విన్ ప్లేస్ ఇంకొకళ్ళు ముగ్గురు పిల్లల్ని కనిచ్చి తన్వి తీసుకెళ్లిన నగలను పెట్టి శేఖర్కి ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు, ఆ నగలు వాళ్ళకి పెట్టించి వాళ్ళ అమ్మ కొన్ని తీసుకొని ఎత్తుకెళ్ళిన క్యాష్ పెట్టి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసేసి ఇంట్లోనే పెట్టుకున్నాడు శేఖర్. వాళ్ళ అమ్మా నాన్న అక్కా బావా చెల్లెళ్ళు, చెల్లెళ్ళ మొగుళ్ళు, శేఖర్ వాళ్ళ తమ్ముడి చదువు, ఒకవైపున తన పిల్లలు, మొగుడు తన ఉద్యోగానికి వెళ్లాల్సిందే. శేఖరేమి సురేష్ లాగా ప్రశాంతంగా ఉండేవాడు కాదు. కూర్చుంటే ఒక తన్ను, నుంచుంటే ఒక తన్ను తంతూ ఉంటాడు. ఇంటి చాకిరి మొత్తం చేయాలి, ఇంటికి వచ్చి ట్యూషన్లు కూడా చెప్పాలి, ఒకవైపున ఉద్యోగానికి వెళ్ళాలి, ఇంట్లో ఇంటి పని, వంట పని, పిల్లల పెంపకం చూసుకోవాలి. ఎవరిని ఏమీ అనకూడదు, విసుగులు ప్రదర్శించనేకూడదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చేయి చేసుకుంటారు, ఈసడించుకుంటూ ఉంటారు, నానా మాటలంటుంటారు. శేఖర్ అంటాడు, రాత్రి చేయి వేయగానే తన్వి కరిగిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్. ఇది రోజు జరిగే దినచర్య. దేవుడు లాంటి సురేష్ లాంటి భర్తను కాలదన్నుకొని తన్వి దేవత లాంటి సరోజ లాంటి అమ్మాయిని భార్యగా చేసుకున్నందుకు సుందరం బ్రతుకులో ఇలా అయిపోయి చిన్నప్పటి నుంచి తల్లిపోయినా నరకాలు అనుభవించిన సురేష్ తల్లిదండ్రులు లేక నరకాలు పడ్డందుకో ఏమో సరోజా జీవితాలు వీళ్ళిద్దరికైతేనే కరెక్ట్గా ఉంటదేమో అని ఆ దేవుడు ఈ సరోజాని సురేష్ కందించి వీళ్ళ జీవితాలనే మొత్తాన్ని సంతృప్తిగా వీళ్ళ జీవితాలు సాగిపోయేలా దీవించాడు. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.